హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్‌లో మెయిన్ బస్ స్టాండ్‌కి, రైల్వే స్టేషన్‌కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో 100 feet road facing semi commercial rental property సేల్‌కొచ్చిందండి. So, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే గనక ఇది 100 ఫీట్ బైపాస్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్‌లో హౌస్ మనకి సేల్‌కొచ్చింది. సిటీలో మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. సో, ఇక్కడ ఎప్పుడూ కూడా ప్రాపర్టీకి వాల్యూ అనేది తగ్గదండి. సో, ఈ హౌస్ మనకి సేల్‌కొచ్చిన హౌస్ అనమాట. ప్రస్తుతానికి ఇది రెసిడెన్షియల్‌గానే వాడుతున్నారు. అంటే హౌస్ పర్పస్‌గా వాడుతున్నారు. కమర్షియల్‌గా వాడితే చాలా బావుంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్‌లో 2 షాపులు, పై ఫ్లోర్‌లో 2 షాపులాగా వాడితే రెంట్‌లనేది బాగా యూజ్ అవుతుందన్నమాట రెంట్ల పరంగా. ప్రస్తుతానికి ఇది డబుల్ బెడ్‌రూమ్ హౌస్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేసు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఈ పక్కన ఇది తూర్పు సందు. ఇది ఉత్తరం వైపు ఉండే రోడ్డు అనమాట. ఈ రోడ్డు ఫేసింగ్ మనకి హౌస్ అండి సేల్‌కొచ్చింది. సో, ఉత్తరం ఫేసింగ్‌లో ఉండే ఇల్లు ఇది. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్‌రూము. బిట్ అయితే స్క్వేర్‌గా ఉంటుంది కాబట్టి మీకు డబుల్ బెడ్‌రూమ్ హౌస్ అయితే వచ్చిందండి. ఇందులో మీరు 6x4 bed అయితే వేసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం విండో ఉంది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ గాని, సీలింగ్ గాని చేసలేదు. హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. ఓల్డ్ బిల్డింగే మీకు ఆల్మోస్ట్ 12 ఇయర్స్ అయిపోయింది కట్టి. 12-15 ఇయర్స్ అయిపోయింది కట్టి. అయినా కూడా స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో, ఇది మాస్టర్ బెడ్‌రూము. మాస్టర్ బెడ్‌రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ అనేది 60 గజాల హౌసేనండి. అయితే 25, 22 కొలతలో ఉంటుంది కాబట్టి మీకు స్క్వేర్ బిట్ కాబట్టి డబుల్ బెడ్‌రూమ్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా! చాలా పెద్దగా వచ్చిందండి. 6x6 bed అయితే వేసుకున్నారు ఆల్రెడీ. అయినా కూడా చుట్టూ స్పేస్ అయితే వచ్చింది. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఈ పక్కన ఇది వంటగది. మనకి హాల్లోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. సో, వంటగదిలో కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా! గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి బాత్రూమ్ కూడా వచ్చింది. కామన్ బాత్రూము వెస్టర్న్ కమోడ్ తోటి వచ్చింది. సో, హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. సో, హౌస్ మొత్తం మనం చూసుకుంటే గనక ఒక హాలు, అందులోనే dining, kitchen, wash area, western commode తోటి బాత్రూము. సో, 2 బెడ్‌రూమ్‌లు కూడా స్పేషియస్‌గా ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా ఉంటుంది. ప్రస్తుతానికి ఇది హౌస్ పర్పస్‌గా వాడుతున్నారు కాబట్టి రెసిడెన్షియల్ టైప్‌లో రెంట్స్ అనేది తక్కువగా వస్తున్నాయి. కమర్షియల్‌గా వాడుకుంటే ఈజీగా 25,000 నుంచి 30,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్‌గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో, ఇక్కడ మనకి గజం స్థలం మనకి మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే 1,20,000 రూపాయల పైన అయితే ఉందండి. సో ఇది 60 గజాల్లో ఉండే 2 ఫ్లోర్ బిల్డింగు. 80 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. సో 100 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే మంచి కమర్షియల్ సెంటర్ కాబట్టి ఎప్పుడు కూడా ఈ ప్రాపర్టీకి వాల్యూ అయితే తగ్గదు. మంచి ప్రైమ్ ఏరియా. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన సత్యనారాయణపురం దగ్గర వస్తుందన్నమాట. Satyanarayanapuram prime area. So ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో వచ్చిన లో కాస్ట్ బిల్డింగ్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఎలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.